సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో పన్నెండు రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల రెండవ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల ఇరవై ఒకటి ఇరవయో తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను గనక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల పదిహేడు వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల టెన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల పద్దెనిమిది నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై శాతం సుఫలితాలను తెచ్చే వాతావరణం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి కనుక తులారాశి వారికి ఈ భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ అక్టోబర్ నెలంతా కూడా జన్మరాశిలో తులారాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, ఆర్థికంగా బలపడేటువంటి సూచన కనిపిస్తుంది. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు అక్టోబర్ పద్దెనిమిది వరకు భాగ్యములో మిథున రాశిలో సంచరించడం వల్ల పెద్దల సహకారంతో కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు, కొన్ని అవకాశాలను అందుకుంటారు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభములో వ్యయములో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో అనుకోకుండా కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం, కుటుంబం కోసం వస్తువులు కొనుగోలు చేయడం, విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితి, తీర్థయాత్రలు విహారయాత్రలు చేస్తారు. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమములో అనగా మీనరాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. కుటుంబం కోసం కొన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాలుస్తుంది. లాభములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు కనుక నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా పొందగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో తులారాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో అనగా కన్యారాశిలో, జన్మరాశిలో అనగా తులారాశిలో సంచరించడం వల్ల దూర ప్రయాణాలు చేయాల్సిన సందర్భం, స్థానచలనానికి అనుకూలం, ఉద్యోగంలో కానీ ఇంటి పరమైనటువంటి విషయాల్లో కానీ మార్పులు కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఖర్చులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా జన్మరాశిలో తులారాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, అలాగే మనసులతో అభిప్రాయ భేదాలు, భూవాహన సమస్యలు, ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. పంచమములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానం విషయంలో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ఈ తులారాశి వారికి పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి. జన్మరాశిలో కుజుడు సంచరిస్తున్నాడు కనుక సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, ఎర్రకందిపప్పు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. వ్యయములో రవి సంచారం వల్ల సూర్య నమస్కారము, సూర్యాష్టక పారాయణం, గోధుమలు దానం చేయడం వల్ల తులారాశి వారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.